గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు, అంటే తెలంగాణ సాధించినటువంటి రోజు, ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభలో ఎవరు ఊహించినటువంటి రీతిలో ఒక డిసిషన్ని ఉండొచ్చు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఏదైతే తెలంగాణ సాధించినటువంటి రోజు ఉందో ఆ రోజు ఓవైపు తెలంగాణకు సంబంధించినటువంటి లోగో చిహ్నాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంది. రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి కోణాలలో కూడా డిసిషన్ ఉండొచ్చు. తర్వాత ఫ్రీ బస్సుకు సంబంధించిన విషయంలో కానివ్వండి, నిరుద్యోగ వృత్తికి సంబంధించిన విషయంలో కానివ్వండి, లేకపోతే జాబ్ నోటిఫికేషన్ కానివ్వండి, జాబ్ క్యాలెండర్కి సంబంధించి, అంటే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో దాదాపు మూడు కీలకమైనటువంటి గ్యారంటీలను తెరపైకి తీసుకొద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఆ గ్యారంటీలో ప్రధానమైనటువంటి అంశం రేవంత్ రెడ్డి చెప్పిండు, రైతు భరోసా కింద ప్రతి రైతు అకౌంట్లో మేము పదిహేను వేల రూపాయలు జమ చేస్తామనేటటువంటి మాటల్ని కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. ఆ హామీని జూన్ రెండో తేదీన తెలంగాణ సాధించినటువంటి రోజున రేవంత్ రెడ్డి తెలంగాణ సమాజానికి గుడ్ న్యూస్ చెప్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా చర్చ వినబడుతున్న పరిస్థితి. అయితే పదిహేను వేల రూపాయల చొప్పున రేవంత్ రెడ్డి రైతు భరోసా ఇయ్యడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇదే పదిహేను వేల చొప్పున వాళ్లకు మాత్రమే రైతు బంధు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. వాళ్లకు మాత్రమే అంటే ఏంది? ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఇగో ఒక ఇరవై ఎకరాల రైతు ఉంటాడు, ఇరవై ఎకరాలకు సంబంధించినటువంటి రైతు ఉంటాడు. ఈ ఇరవై ఎకరాల పొలం ఉంటే ఈ ఇరవై ఎకరాలలో ఎవరైనా రైతు ఉంటారో ఆ రైతు కేవలం పదిహేను ఎకరాలు మాత్రమే సాగు చేసుకున్నటువంటి భూమి అయితే ఈ పదిహేను ఎకరాలకే రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మిగతా ఈ ఐదు ఎకరాలు ఏదైతుందో బీడుబడినటువంటి భూమి కానివ్వండి, పడవబడినటువంటి భూమి కానివ్వండి, లేకపోతే పోడు భూములు కానివ్వండి, పట్టా లేనటువంటి భూములు కానివ్వండి, ఆ భూములకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు గుట్టలకు పుట్టలకు అన్నిటికీ రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. పట్టా పాసు పుస్తకం ఉన్నదంటే ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లో రైతు బంధు జమ అయ్యేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం నిజమైనటువంటి రైతులు, నికార్సైనటువంటి రైతులు, సాగు చేసేటటువంటి పంట సాగు చేసేటటువంటి పొలాలకు భూములకు మాత్రమే రైతు భరోసా ఇద్దామనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నట్టుగా ఒక కీలకమైనటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇంకో అంశం ఏంది, ఇప్పుడు పోయినసారి కేసీఆర్ చేసినటువంటి కథ ఏంది, పదివేల రూపాయల రైతు భరోసా కేసీఆర్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ పదివేల రూపాయలు ఎట్లా ఇచ్చిండు, విడతకు రెండు విడతలు ఉంటాయి. ఈ పన్నెండు నెలలలో అంటే ఒక సంవత్సరంలో రెండు విడతలు ఉంటాయి. ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట, అంటే దాదాపు ఆరు నెలలకు ఐదు వేల రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేసిండు, ఇంకో ఆరు నెలలకు ఐదు వేల రూపాయలు, ఇట్లా విడతల చొప్పున రైతు బంధు వేసేటటువంటి ప్రయత్నం చేసిండు కేసీఆర్. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం సేమ్ కేసీఆర్ రీతిలోనే, కానీ ఇక్కడ పదిహేను వేల రూపాయలు కదా, అంటే పదిహేను వేల రూపాయలు వీళ్ళు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు కదా. అప్పుడు వీళ్ళు చేసేది ఏంది, ఆరు నెలలకు ఒక పంట, అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఫస్ట్ విడతకు, అంటే ఆరు నెలల పంటకు, తర్వాత ఇంకో ఆరు నెలల పంట, తర్వాత యాసంగి పంటకు ఇంకో ఏడు వేల ఐదు వందల రూపాయలు, అంటే దాదాపు పదిహేను వేల చొప్పున విడతకు విడతకు వేద్దామనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నట్టుగా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. మళ్ళీ క్లారిటీగా చెప్తున్నా, గత ప్రభుత్వంలో మల్లారెడ్డి అనేటటువంటి వ్యక్తికి ఆరు వందల ఎకరాల పొలం ఉంటే, అంటే పొలం మీన్స్ భూమి, ఆరు వందల ఎకరాల భూమి ఉంటే ఈ ఆరు వందల ఎకరాలలో మల్లారెడ్డి సాగు చేసేటటువంటి భూమి ఎంత? సరే ఆయన కౌలుకి ఇచ్చిండా లేకపోతే ఆయన దగ్గర ఉన్న భూమి దాదాపు పూర్తి స్థాయిలో ఒక నూట ఇరవై ఎకరాలు మాత్రమే మల్లారెడ్డికి సంబంధించినటువంటి భూమి సాగులో ఉంది. ఇక మిగతా నూట ఇరవై ఎకరాలు పక్కన పెడితే దాదాపు ఆ నాలుగు వందల ఎనభై ఎకరాలు అట్లా చిల్లర నాలుగు వందల ఎనభై ఎకరాలలో మొత్తం మల్లారెడ్డి పెద్ద దందా, మామూలు దందా చేయలే మల్లారెడ్డి, భయంకరమైనటువంటి దందా చేసిండు. ఈ నాలుగు వందల ఎనభై లేకపోతే ఐదు వందల ఎకరాల దాదాపు ఈ ఐదు వందల ఎకరాలకు గుట్టలకు, పుట్టలకు, ఫెన్సింగ్లకు, ఫంక్షన్ హాళ్లకు, లేకపోతే డెవలపర్ కంపెనీలకు, రియల్ ఎస్టేట్ కంపెనీలకు అన్నిటికీ కూడా రైతు బంధు పోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి డిసిషన్ ఏంది? అడ్డగోలుగా పంట పండించేటటువంటి భూమికి పోవాలి తప్ప పంట పండియనటువంటి భూమికి అసలు వాళ్ళు రైతులే కాదు, పాస్ పుస్తకం ఉంటే వాళ్ళకి ఎట్లా ఇవ్వాలా? రైతు భరోసా అంటే ఏంది? నిజమైనటువంటి రైతుకు డబ్బులు చేరడం అనేది రైతు భరోసా. మనం రైతుకు మన రాష్ట్ర ప్రభుత్వం నుండి భరోసా కల్పిస్తున్నాం, మనం వాళ్ళకు డబ్బులు సహాయం చేస్తున్నాం, ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఆర్థికంగా బలంగా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పైసలు వాళ్ళ పెట్టుబడి కోసం, వాళ్ళ ఫర్టిలైజర్స్ కోసం, వాళ్ళకి సంబంధించిన జీవన ఆధారం కోసం, వాళ్ళకి సంబంధించిన పంటల కోసం రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేసేటటువంటి సహాయాన్ని రైతు భరోసా. కానీ కేసీఆర్ ఏం చేసిండు? ఐదు వందల ఎకరాలు ఉంటే అది పంట పండించే భూమి పది ఎకరాలే ఉంటుంది, మిగతా నాలుగు వందల తొంభై ఎకరాలకు కూడా రైతు బంధు ఇచ్చిండు. అదేంది సార్ అంటే మరి అందరూ పడాలే కదా అంటాడు. మల్లారెడ్డికి ఆరు వందల ఎకరాలకు రైతు బంధు వచ్చింది. ఆరు వందల ఎకరాలలో మల్లారెడ్డి వ్యవసాయం చేస్తున్నాడా? ఆరు వందల ఎకరాలలో మల్లారెడ్డి పంటలు పండిస్తా ఉన్నాడా? పత్తేసుకున్నాడా? కందేసుకున్నాడా? మిర్చేసుకున్నాడా? ఏం చేసిండని చెప్పి వరేసుకున్నాడా? ఏం చేసిండని రియల్ ఎస్టేట్ కంపెనీలు పెట్టుకున్నాడు, వెంచర్లు పెట్టుకున్నాడు. ఆఖరికి గుట్టలు పుట్టలు వెంచర్లకు కూడా రైతు బంధు వచ్చింది గత ప్రభుత్వంలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి డిసిషన్ ఏంది? గుట్టలు పుట్టలు వెంచర్లకు రైతు బంధు అవసరం లేదు, ఆ వాళ్ళకి ఇచ్చేటటువంటి పైసలు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఎట్లా పాసిబుల్ అవుతుందన్నా పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పాసిబుల్ అవుతుందా? అసలు అవకాశం ఉందా అంటే లక్ష శాతం అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి పదిహేను వేల రూపాయల రైతు భరోసా వంద శాతం సక్సెస్ అవుతుంది. ఎందుకు సక్సెస్ అవుతుందో నేను చెప్పే ప్రయత్నం చేస్తా, మీరు వినండి. గత ప్రభుత్వంలో మల్లారెడ్డి అనేటటువంటి వ్యక్తికి ఆరు వందల ఎకరాలకు రైతు బంధు ఇచ్చింది కేసీఆర్. అంటే ఈ ఆరు వందల ఎకరాలు మల్లారెడ్డి రైతు ఆ పంట పండిస్తలేడు కదా, ఆరు వందల ఎకరాలలో మల్లారెడ్డి వ్యవసాయం చేస్తలేడు కదా. అయితే ఈయన దాదాపు సరే ఒక యాభై ఎకరాలలో మల్లారెడ్డి వ్యవసాయం చేస్తున్నా అనుకుందాం. ఈ ఆరు వందల ఎకరాలలో యాభై ఎకరాలకు రైతు బంధు ఇచ్చి మిగతా దాదాపు మిగతా ఎంత ఐదు వందల యాభై ఎకరాల రైతు బంధు కట్ చేసి ఇటు ప్రజలకు ఇవ్వచ్చు. నిజమైనటువంటి రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయల సొప్పును ఇవ్వచ్చు. ఆయన ఇచ్చింది ఎంత? కేసీఆర్ ఐదు వేల రూపాయలు ఇచ్చిండు. అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇక్కడ వాళ్ళు యాడ్ చేసి ఇస్తున్నారు. ఇక్కడ పైసలు కట్ చేసి ఇక్కడ ఇస్తారు. ఏమున్నది? తలసాని శ్రీనివాస్ యాదవ్ గట్నే వచ్చింది, మల్లారెడ్డికి వచ్చింది, పల్లా రాజేశ్వర రెడ్డికి వచ్చింది, కేసీఆర్కి వచ్చింది, మూడు వందల ఎకరాలకు వచ్చింది కేసీఆర్కు రైతు బంధు. కేసీఆర్ మూడు వందల ఎకరాలలో పంట పండిస్తున్నాడా? మూడు వందల ఎకరాలలో కేసీఆర్ వరేసుకున్నాడా? మక్కచేను వేసుకున్నాడా? ఏం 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 చేసిండని చెప్పి అంతా దుబారా ఖర్చే కదా.
ఎవ్వరు పడితే గుట్టలకు పుట్టలకు కూడా రైతు బంధు ఇచ్చారు. ఇప్పుడు రేవంత్ సర్కార్ తీసుకునే నిర్ణయం ఏంది? ఒకవేళ పంట పండించేటటువంటి భూమి వాళ్ళు ఐదు వందల ఎకరాలు పంట పండించేటటువంటి భూమి ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్లకు రైతు భరోసా ఇయ్యాల్సిందే. ఈ ఐదు వందల ఎకరాలలో ఒకవేళ యాభై ఎకరాలు మాత్రమే పంట పండిస్తూ ఉంటే, యాభై ఎకరాలు మాత్రమే సాగు చేస్తున్నటువంటి భూమి అయితే, అంటే వ్యవసాయం చేస్తున్నటువంటి భూమి ఐదు వందల ఎకరాలలో యాభై ఎకరాలు ఉంటే యాభై ఎకరాలకు మాత్రమే రైతు భరోసా పడుతుంది. మిగతా నాలుగు వందల యాభై ఎకరాలకు రైతు భరోసా రాదు, మేము ఇయ్యలేము. ఒరిజినల్గా పంట పండించేటటువంటి రైతుకు మాత్రమే రైతు బంధు ఇస్తామనేటటువంటి మాటల్ని కూడా చాలా క్లియర్గా రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి డిసిషన్ తీసుకోబోతున్నటువంటి ఒక కోణం వినబడుతున్నది. తర్వాత కౌలు రైతులకు సంబంధించిన విషయంలో పన్నెండు వేల రూపాయలు ఇస్తామనేటటువంటి మాటను కూడా రేవంత్ రెడ్డి తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ పన్నెండు వేల రూపాయలకు సంబంధించిన విషయంలో సేమ్ ఇది కూడా ఏదైతే రైతు భరోసా ఉందో ఈ పన్నెండు వేల రూపాయల కౌలు రైతులకు సంబంధించిన విషయంలో ఒక విడతకు ఆరు వేల రూపాయల చొప్పున ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఆరు వేలు ఆరు వేల రూపాయలు అంటే దాదాపు పన్నెండు వేల రూపాయలు, ఆరు నెలలకు ఆరు వేలు, ఇంకో ఆరు నెలలకు ఆరు వేలు, అంటే రెండు పంటలకు విడతల వారీగా డబ్బులు ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్న పరిస్థితి. తర్వాత రైతు రుణమాఫీకి సంబంధించిన విషయంలో కూడా ఆగస్టు నెలలో ఆగస్టు నెలలో ఖచ్చితంగా ఆగస్టు ఫస్ట్ వీక్ లేదా ఆగస్టు సెకండ్ వీక్ రైతు రుణమాఫీ ఆగస్టు నెలలో పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామనేటటువంటి కోణాన్ని కూడా రేవంత్ రెడ్డి తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. జూన్ రెండవ తారీఖు రేవంత్ రెడ్డి సంచలనమైనటువంటి నిజాలు, నిర్ణయాలు కూడా పూర్తి స్థాయిలో బయటకు వచ్చేటటువంటి పరిస్థితి కనబడుతున్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. వాళ్లకు మాత్రమే రైతు బంధు అంటే నికార్సుగా నిజాయితీగా పంట పండించేటటువంటి రైతులకు రైతు బంధు చేరాలా, నిజంగా వాళ్ళు కష్టపడేటటువంటి శ్రమోర్చేటటువంటి రైతులకు కష్టపడి పంట పండించి అన్నదాతలకే రైతు బంధు చేరాలి తప్ప తలారులకు పెత్తందారులకు ఎవరైతే భూములకు దందాలు చేస్తూ ఉన్నారో, ఎవరైతే తెలంగాణ ప్రజల రక్తం తాగుతూ ఉన్నారో వాళ్ళకు రైతు బంధు అవసరం లేదు, కబ్జాలు పెట్టే వాళ్ళకు రైతు బంధు అవసరం లేదు అనేటటువంటి కోణాలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్న పరిస్థితి. మొత్తానికైతే రేవంత్ రెడ్డి ఎవరైతే నికార్సుగా పంట పండించేటటువంటి రైతులు ఉంటారో పూర్తి స్థాయిలో వాళ్ళకే రైతు బంధు అందించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే రైతు బంధు ఇస్తాం, I mean Rythu Bharosa ఇస్తామనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి.